అట్లా కాదు బిడ్డ. ఏయ్ మంద్రమారులంటే మామ నుంచుకోని, మంద్రమారులంటే మామ నుంచుకోని, మంద్రమారులంటే మామ నుంచుకొని, పొట్ట పూకు మామ కోడలు నుంచుకొని, అలవే తింగలవే ఒక నాటికైనా అలవే,
అలా
ఒక నాటికైనా, ఒక గంటకైనా, ఒక second.
హలో హలో Hello,
I love you.
ఎదిగెడతారా?
ఏమంటున్నంటే మందల మారి లంజ మామ నుంచుకొని కొంటే పూక మామ కొడలు నుంచుకొని ఆడ అన్నాడు కదా. అంటే కొంచెం
అని అననుకుంటావా? నువ్వు బాధపడకు.
ఉంచుకున్నాను. అరే
చిన్ననాటి వదిన మామ నీ సంకల పెట్టుకొని నీ బిడ్డ అనుకున్నావో, నీ చెల్లి అనుకున్నావో, నీ తల్లి అనుకున్నావో, నన్ను పెంచి పెద్ద చేసిన కింద.
ఆ,
కానీ ఒక్కనాడు నన్ను ఒక మాట అనలేవు, ఒక్కనాడు నన్ను ఒక మాట అనలేవు, నన్ను ఒక మాట కూడా ఏమనలేవు. నానా సరే, మగవానికి ఆడదానికి అనుమానం రానే రావద్దు.
ఎన్నడికి రావద్దు, అచ్చిన మైండ్ ఇగ్గిపోతుంది.
వచ్చిందా అవు జిక్కిపోతుంది.
అవు
అది చేయటప్పుడు అది ఉంచుకున్నప్పుడు ఉంచుకున్నప్పుడు ఓ నానా అది అది అరే నానే నానా నానే నానా
అరే అరే కోతి పోయి జనం కోతి పోయినట్టు గాడి చేతిలో చెట్టు ఎక్కుతున్నావు, యాడిపోతున్నావు, ఏస్తావు, సత్తవా సత్తవా? అరే పెన్నాంకు తెలివి తక్కువ ఉంటే పెన్నాం వదిలిపెట్టి రావడు. తాగు బిడ్డ తాగు, అది కొంత తీసుకురా మళ్ళీ తాగుతా. ఇట్లా ఇట్లా నీకు చెప్తున్నా. అరే ఓ తిరిగా ఓ రయ్యా ఓ బాబు, ఇగో పెన్నాం దొరుకుడు కాదు ఇంకోలారు అన్న.
ఏం చేయాలి?
బతుకుల మనవాడ, ఇద్దరు ఊడిపాలా, ఇద్దరు నలుగురు ఊడిపాలా, అడగో ఇద్దరు మెప్పించుకోవాలి.
ఏం చేయాలి?
ఇంట్లో ఇరుగుతుంది 10 మందిలో పోతే పాప కొట్టుకున్నట్టు అవుతుంది.
అంతే.
ఇంటి లోపల తొలకొచ్చి నా పిల్లంకి ఇట్లా ఎత్తుని మెప్పించుకోవాలా.
అవు
10 మందిలో పోతే సిగ్గు వదరా కాడికి పోయి ఎక్కిస్తే
గట్ల కాదు, ఇవాళ అన్నీ ఏదైనా కాదు. ఇన్ని రోజులు కూడా నేను పోయినా నీకు ఫోన్ లేదు, ఓ మెసేజ్ లేదు, ఏది లేదు, మెసేజ్ లేదు, ఫోన్ లేదు, ఓ గ్రూప్లో నేను ఏది పెట్టలేదు, వాట్సాప్ లేదు, వీడియో కాల్ లేదు, ఆడియో కాల్ లేదు, ఏది లేదు.
నాకే అడిగిన నంబరు మర్చిపోయినావా నువ్వు?
కానీ
అరే ఆనాడు నువ్వు 60 లంకాలు కట్టించి 7 పడముంతల కళ్ళు పోసి
మా కొడుకు పోయిండు పోయిండు పోయిండు, కానీ ఇన్ని రాజ్యాలు పోయి మా కొడుకు ఏమన్నా తెచ్చిండా, ఏమన్నా నాకు ఇంతదానం చేసిండా, నువ్వు బాధపడవా? బాధపడతావా అని నేను ఇటు
కానీ ఏం తెచ్చినావురా?
దేశదారి దేశదారి ధర్మబాధ ఉంటుంది దేశదారి.
నీ జన్మంలో సుల్లి చేస్తుందా బిడ్డ?
తాగు బిడ్డ తాగు.
ఓ
ఎవరన్నా కోడలు చూపిస్తే కోడలు చూసినట్టునేనా?
మాది ఎరకల కులం. తాగుబోతులు ఇంకో. కళ్ళుకు మేము బిడ్డలం. పోతే కోటరి ఇచ్చేవరకల్లా ఏమైందిరా నాకుతున్నావు? ఎవరికి అక్కడ కానీ ఏం నాకుతున్నావు?
నా జర పెట్టు.
మైక్ దగ్గర పెట్టు, లంజోడకా. నేను సింగి సింగి చెంటల గింత మంచిగుంది. ఇక అదెంత మంచిగుందో.
నేనేమన్నాను?
ఏమన్నా?
నాకు కోటర్ ఇచ్చినావు, నీకు వాటర్ ఇస్తా. రావు, ఎవరు ఒరగురి.
లొల్లి అయిపోయింది.
మెల్లె మెల్లె చేసి పెన్నం నేను ఇప్పుడు తోలెత్తా నేను. మీరేమనకుర్రి. అరే, నాకు కోటర్ ఇచ్చినావు, నీకు వాటర్ ఇస్తా.
ఒక్క మాట.
నీకేమడుగుతారా?
ఒక్కటే అడుగుతా. ఒక్కటేను. అడుగుతా. ఇగో ఏదన్నా కానీ నా పిల్ల నాకు
నీ పెన్నం తోలెత్తారా?
తోలుతా? తోలే.
లేవు, లేవు.
నాకు ఏ ఏం లేదా?
ఏం లేదు.
ఇగో.
ఇగో, నీదేం లేదట్రా.
ఏం లేదు కదా.
ఉన్న బాడుకావు అయితే బయట పెడతావరా?
నాకు వచ్చింది బాధ. ఇది రాకపోతే ముగ్గురు ఎక్కడ పోయినా జిందాబాద్.
అదే మూడు జిల్లాలకు ముగ్గురు ఉన్నారా?
నాకు ఆధార్ కార్డు లేకున్నా వాళ్ళకి ఆధార్ కార్డు ఫ్రీ.
మరి ఎందుకు?
బొంబాయి దాకా ఫ్రీ.
మనం నాలుగు జిల్లాలు తిరుగుతాం. నాలుగు జిల్లాలు తిరిగితే ముగ్గురు జిల్లాలో మూడు ఉన్నారు.
ముగ్గురు జిల్లాలో మూడు కానీ కానీ ఒక మాటని, ఒక్కదాన్ని దీన్ని కొట్టింది అనుకో, ఆధార్ కార్డు పట్టుకోరా, అవతల పడితే నీ అయ్యా నీ తీట వాయాలి కానీ అదైతే దొరకదు.
ఈ జిల్లాకి వచ్చినాం ఇప్పుడు. ఏమంటారు? దొరకది.
ఇప్పుడు వాళ్ళకి సర్వీస్ అట్లుంది.
అట్లా కాదు.
అరే, నేను ఒకటి అడుగుతా.
ఏమడుగుతారా?
అయ్యలు ఉన్నారు, ఒక ఇంటికి తెచ్చుకున్న వాళ్ళు, ఆచార్యులు ఒక ఇంటికి తెచ్చుకున్న వాళ్ళు, ఒక ఇంటికి ఇచ్చిన వాళ్ళు. ఒక్కటే అడుగుతా.
ఏమడుగుతారా?
మంచిగా అడుగుతా, అది సాయి అంటే సాయే.
సరే.
లేకుంటే ఆటో వేసుకుని అడిగిపోతా.
చల్, గంట పేరు
అరే, మెడలున్న గడ్డ పుస్తకం ఒకటి కట్టనే, సింగి ఒకటి కట్టనే.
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 ఓరి మెడలున్న గడ్డ పుస్తకం ఒకటి కట్టనే, సింగి ఒకటి కట్టనే.
మెడలున్న గడ్డ పుస్తకం ఒకటి కట్టనే, సింగి ఒకటి కట్టనే.
నేను కట్టిన సింగి నాదే పేరు.
నేను కట్టిన సింగి నాదే పేరు.
నాదే పేరే, సింగి నాదే ఊరే.
నాదే పేరే, సింగి నాదే ఊరు.
ఓరి మల్లిగా, ఇప్పుడే ముందు నీ గుసగుసల నా గోడట. మల్లిగా రే, ఆని బాధ బంది. ఏమైంది? ధర్మ.
ఆగిపోతే ఉరుకుతా.
ఊరాడు.
బామనే.
మెడలో ఉన్న గడ్డ పుస్తకం వాడు కట్టిండా?
ఆవు.
వచ్చి పాలు
మామా ఇవరాగ నియమతల్లే అవి మాపే గాని ఒకవేళ మామా ఈ గంట పుస్తకం మీద అబద్ధం ఆడితే మొగడు వచ్చినంత బరాబరి. పిల్లగాని పిల్లగాని ఏనాడు వారి లగ్గం వచ్చినాడు, లగ్గం వచ్చి చచ్చినాడు. పిల్లగా పిల్లగాని చూసి శివుడు లగ్గం చేస్తూ ఉంటే మంగళవాడు వచ్చి మేడ సాధన తీసి సాగలి వాడు వచ్చి ముత్యాల పొలు రాసి ముత్యాల పొలు లోపల పూజల కాలు పెట్టి పిల్లలు పిల్లగాని కూర్చుండ పెట్టి ఒకనాడు వాడు బ్రాహ్మణ ఏడవచ్చి పిల్లలు పిల్లగాని వారి పాలతోటి బట్టలు అడిపిస్తాడు. పాలతోటి బాటలు అడిపించి మన పిల్లగాని తోటి పిల్ల మీద పుస్తకం అడిపిస్తాడు. కొన్ని కొన్ని ఏళ్లకు పిల్లకు పిల్లగాని పడి రాకపోతే, పిల్లకు పిల్లగానికి ఎనబడి రాకపోతే, ఒకవేళ పిల్లకి పిల్లగాని పడి రాకపోతే ఇరుపురాయం అవుతుంది. ఇరుపురాయమైనాడు మెడదాని ఆడదాని మెడ లోపల వాడు ఎన్ని ఎంత పెట్టినా బంగారం ఎంత పెట్టినా వాడి బాటలు ఎంత పెట్టినా వాడిని తీసుకొని పోతారు. కానీ గంట పుస్తకం విడిచిపెట్టి పోవాలి.
విడిచిపెట్టి పోవాలా?
ఇది సపరిచిపోతూ ఉంటే అది కాకపోతే మామ మొగడు విడిచిపెట్టిన చెప్పి ఏనాడు వారి ఈ పిల్లలు చెప్పి మారు లగ్గం మార్చి చేసుకుంటారు. మారు లగ్గం వేసుకొని ఏనాడు సంసారం చేస్తుంటే తొలుత పుస్తకత్నం మొగడు వచ్చిందా ఆనాడే ఆడదానికి ముండ తాపం వత్తది. ఆనాడే ఆడదానికి కడతలిపోతుంది, ముండ తాపం వత్తది. ఈ లోపల అవసరం లేక నేను ఇంకొక మొగడు లగ్గం చేసుకున్నా గాడు చచ్చిపోతే నాకేమంటారు? ఈ ఎన్ని పోల మాటలు అయినా అవి మాపే ఉంటాయి కదా. తొలుత ఎవరైతే పుస్తకంతో వాడే మొగడు, వాడు వచ్చినాడే ఆడదాని ముందు తాపం వత్తది. ఒకవేళ ఈ గంట పుస్తక అబద్ధం మామ మొగడు వచ్చింటే బరాబారి నీ పేరు రా సింగాని ఊరు రా.
అని అన్నప్పుడు ఎవరైతే చప్పట్లు కొట్టరో వాళ్ళకి చేతులకి ఇట్లా అంకాలు పోతాయి, మూతికి ఇట్లా పోతుంది.
నీ పేరు రా సింగాని ఊరు రా.
కొట్టమంటే భయాన్ని కొట్టరు కానీ ప్రేమతో కొట్టలేరు.
రా సింగాని పేరు రా. నువ్వు రా సింగాని పేరు రా. అయ్యా గుండెలో తీరా సింగా గుడిలో తీరా. అయ్యా ఎన్ని పోలేమా సింగా ఎడవరామా. మామ ఎవరి దాకా నీ కాపు కాదు నాది కాదు నీకు వచ్చింది. ఇప్పుడు నీదే సింగా నీదే ఊరంటే
ఓ కూడా ఇట్లా ఏంద్రగా తల ఎరిగిపోతావు?
అరే దా
ఇవాళ దగ్గర మెప్పిమటి మెప్పితేనే తెగపోతుంది.
అవు
ఇదేంద్రా కదా
నాకు మైకీరా.
అంతేనా కట్టే ఉంటారా?
నా ఏం చేయాలి చెప్పు. నాలుగు కొంప కట్టించి కొంప కట్టించి కొంపలో కొంచెం ఉంచి నన్ను
ఏమన్నది? నేనే కట్టిన నాదే పేరు అన్నదా?
ఆ
నేనే కట్టిన నాదే పేరు అంటే దాని మీద నాకు ఇష్టం ఉంటే, నా మీద దానికి ప్రేమ ఉంటే, నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయితే, నాకు మెసేజ్ పెడితే, దాని తీపి ఉండి దానికి ప్రేమ ఉంటే నన్ను ఎత్తుకుంటే వస్తా, లేకుంటే ఇదే
అబ్బా అరే అబ్బో ఆ ఆ స్నాప్ ఇంకా
ఇగో బుజ్జి ఓ అబ్బా ఓ దొరకని ఆడు
ఏమి చేస్తానే?
అవు.
ఏం చేస్తావు? చేసుకున్న దోషానికి చేతులు పెట్టుకున్నా.
మామ, ఆడదాన్ని మొగడు కూడా మొగడు
అది ఎప్పుడు
ఎప్పుడు మొత్తం చెప్పలేదా? సరే మామ, మంది కాదు, నా మొగడే కదా. ఒకవేళ ప్రేమ కాదు కాబట్టి చెప్తున్నాను నేను.
మందా?
ఎత్తుకుంటారా సింగా ఏలుకుంటారా?
ఎత్తుకుంటారా సింగా ఏలుకుంటారా?
ఎత్తుకుంటారా సింగా ఏలుకుంటారా?
ఎత్తుకుంటారా సింగా ఏలుకుంటారా?
వెళ్ళిపోదామా సింగా ఏలుపోదామా?
వెళ్ళిపోదామా సింగా పారిపోదామా?
గుండెల తీరా సింగా గుండెల తీరా.
తీరా సింగా తీరా.
వెళ్ళిపోదామా సింగా ఏలుపోదామా?
వెళ్ళిపోదామా సింగా పారిపోదామా?
నీ పేరురా సింగా నీ ఊరురా.
ఊరురా సింగా నీ ఊరురా.
ఎత్తుకుంటారా సింగా ఏలుకుంటారా?
ఎత్తుకుంటారా సింగా ఏలుకుంటారా?
గుండెల తీరా సింగా గుండెల తీరా.
తీరా సింగా గుండెల తీరా. ఒక మాట, మరి వేషం కట్టి నాకు ఎత్తుకొని పోయే. ఏం కాదు, మంచిగా మేము బలరం బలరం.
ఎత్తుకుంటారా సింగా ఏలుకుంటారా?
ఎత్తుకుంటారా సింగా ఏలుకుంటారా?
గుండెల తీరా సింగా గుండెల తీరా. మామ, ఎత్తుకున్నాడు, ఎత్తుకున్నాడు.
రాజు, రాజు.
బాబు, మాసుందారు, కూర్చోవే.
రాజు.
మాసుందారు, మాసుందారు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఏదో రాజారి చిట్టి, రాజారి చిట్టి. ఏ, సింగా, రాజారి చిట్టి, రాజారి చిట్టి.
రాజారి చిట్టి. అయితే ఈతకమ్మ ఏనాడు కట్ట కోసం కట్టి, ఆ ఈతకమ్మ పైన రాజారి చిట్టి. మాధవ, ఏ మాధవ, మా సింగి గొట్టంలో తెచ్చుకో.
ఓ సింగి.
మసులా రాజు.
నీ గొట్టంలో సింగి, రామ్, చిట్టి
అవును, అవును, అవుతుంది. ఇక్కడ, ఇక్కడ. నానా.
కొట్టంలో పోయి కూర్చోబోతాడు.
సరే మామ, ఈ ఎల్లమ్మ కథ సంపూర్ణ సంతోషం. వేడి పెట్టి ఎలా గరడు వేషం 9 గంటలకు ఉంటుంది.